హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
Chapter four. ఆజ్ఞలు పాటించడానికి ఎవరూ ఇష్టపడరు. జీవిత చరిత్రలు రాయటంలో దిట్టైన అమెరికన్ రచయిత్రి మిస్ బడా టార్బెల్తో కలిసి భోజనం చేసే అదృష్టం నాకు ఒకసారి లభించింది. నేను ఈ పుస్తకాన్ని రాస్తున్నానని ఆమెతో చెప్పాను. అప్పుడు మేమిద్దరం ఎదుటివారితో సఖ్యంగా వ్యవహరించడం ఎలా అనే అతి ముఖ్యమైన విషయాన్ని గురించి చర్చలోకి దిగాం. ఆమె తనకి జరిగిన ఒక అనుభవాన్ని గురించి చెప్పింది. ఓవెన్ డి యంగ్ అనే పారిశ్రామికవేత్త జీవిత చరిత్ర ఆమె రాస్తున్నప్పుడు మిస్టర్ యంగ్తో కలిసి మూడేళ్లు పనిచేసిన ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేసింది. ఆ మూడేళ్లలోనూ ఓవెన్ డి యంగ్ ఎవరికీ ప్రత్యక్షంగా ఆదేశాలు ఇవ్వటం తాను చూడలేదని ఆ వ్యక్తి చెప్పాడు. ఆయన ఎప్పుడూ సూచనలు ఇచ్చేవాడు, కానీ ఆజ్ఞాపించేవాడు కాదు. అంటే ఉదాహరణకి ఇలా చెయ్యి అలా చెయ్యి అని కానీ, ఇలా చెయ్యకు అలా చెయ్యకు అని కానీ ఆయన ఎప్పుడూ అనలేదు. ఈ విషయం కొంచెం ఆలోచించి చూడు అనో, ఇలా చేస్తే బావుంటుందంటావా అనో అనేవాడు. ఒక ఉత్తరాన్ని చెప్పి రాయించాక ఈ ఉత్తరం గురించి నీ అభిప్రాయం ఏమిటి అని తరచూ అడిగేవాడు. తన అసిస్టెంట్ రాసిన ఉత్తరాన్ని పరిశీలిస్తూ బహుశా ఈ వాక్యం ఇలా మారిస్తే బావుంటుందేమో అనేవాడు. ఎదుటివారు తమంతట తామే పనులు చేయటానికి ఆయన అవకాశం ఇచ్చేవాడు. తన అసిస్టెంట్లకు కూడా పనులు పురమాయించేవాడు కాదు. వాళ్ళంతట వాళ్లే ఏ పనైనా చేయాలని, పొరపాట్లు చేసినా వాటిని తమంతట తామే సరిదిద్దుకోవాలని ఆయన అభిప్రాయపడేవాడు. అటువంటి విధానం పాటించడం వల్ల ఒక వ్యక్తికి తను చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవడం సులభంగా ఉంటుంది. అతని ఆత్మాభిమానం దెబ్బతినదు. తాను చాలా ముఖ్యుడిననే భావం అతనికి కలుగుతుంది. ఎదురు తిరగాలని అనిపించకపోగా అందరితో సహకరించాలన్న ఉత్సాహం కలుగుతుంది. దుడుకుగా ఇచ్చిన ఆజ్ఞ వల్ల కలిగే కోపం చాలా కాలం వరకు నిలిచి ఉండే అవకాశం ఉంది. ఆ ఆజ్ఞ ఒక పొరపాటుని సరిదిద్దుకోవటానికి ఇచ్చినదైనప్పటికీ అది ఆగ్రహాన్నే కలిగిస్తుంది. పెన్సిల్వేనియాలోని ఫ్యూమింగ్ అనే చోట డాన్ శాంటరేలి అనే వ్యక్తి వృత్తి విద్య నేర్పే ఒక స్కూల్లో అధ్యాపకుడిగా పనిచేసేవాడు. ఒకసారి మా క్లాసులో మాట్లాడుతూ తన స్కూల్లో చదివే ఒక విద్యార్థి స్కూలు ఆవరణలో ఉన్న ఒక దుకాణానికి అడ్డంగా తన కారును పార్క్ చేసి అందరికీ ఎలా ఇబ్బంది కలిగించాడో వివరించాడు. అదే స్కూల్లో పనిచేసే ఇంకో అధ్యాపకుడు తన క్లాసులోకి దూసుకొచ్చి పొగరుగా దోవకడ్డంగా ఉన్నదెవరి కారు అని గద్దించాడు. కారు తనదేనని ఆ విద్యార్థి చెప్పగానే ఆ అధ్యాపకుడు రెచ్చిపోయి, ఆ కారు తీ ఇప్పుడే, ఈ క్షణాన్ని దాన్ని తీసే, లేకపోతే దానికి గొలుసులు కట్టి అక్కడి నుంచి తీసేస్తాను అని కేకలు పెట్టాడు. అవును, ఆ విద్యార్థి చేసింది తప్పే. ఆ కారుని అక్కడ పార్క్ చేసి ఉండకూడదు. కానీ ఆ రోజు నుంచి ఆ విద్యార్థి తన మీద కేకలు పెట్టిన అధ్యాపకుడి మీద కోపం పెంచుకున్నాడు. అంతేకాదు, ఆ క్లాసులోని విద్యార్థులందరూ ఆ అధ్యాపకుడిని అవకాశం వచ్చినప్పుడల్లా ఏదో ఒక రకంగా పీడిస్తూనే వచ్చారు.
అతను ఆ పరిస్థితిని ఇంకో విధంగా ఎదుర్కొని ఉండవచ్చా? తను స్నేహపూర్వకంగా దోవకడ్డంగా ఉన్న కారు ఎవరిది అని అడిగి ఆ కారు అక్కడి నుంచి తీసేస్తే మిగతా కార్లు రావటానికి పోవటానికి సౌకర్యంగా ఉంటుందని సూచించి ఉండొచ్చు. అప్పుడు ఆ విద్యార్థి సంతోషంగా దాన్ని అక్కడి నుంచి తీసివేసి ఉండేవాడు. అతనికి అతని తోటి విద్యార్థులకి కోపం వచ్చి ఉండేది కాదు. ప్రశ్నలు వేయటం వల్ల ఆజ్ఞలు ఆనందదాయకమవుతాయి. అవతల వ్యక్తి ఆజ్ఞాపించినా అది ఎవరికీ అంత బాధ కలిగించదు. పైగా ఎవరినైతే ప్రశ్నిస్తున్నారో వారిలో ఉన్న సృజనాత్మక శక్తికి ప్రేరణ లభిస్తుంది. ఒక ఆదేశానికి సంబంధించిన నిర్ణయం తీసుకోవటంలో తమ పాత్ర కూడా ఉందన్న భావన కలిగినప్పుడు ఎవరైనా ఆ ఆదేశాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తారు. దక్షిణాఫ్రికాలోని జోహనెస్బర్గ్ అనే చోట నివసించే ఇయన్ మెక్డొనాల్డ్ ఒక చిన్న ఫ్యాక్టరీలో జనరల్ మేనేజర్గా పనిచేసేవాడు. మర పనిముట్లను, యంత్రాలకు అవసరమయ్యే కొన్ని భాగాలను తయారు చేయడంలో ఆ కర్మాగారం ప్రత్యేక నైపుణ్యాన్ని సాధించింది. వాళ్ళకి ఒకసారి ఒక పెద్ద ఆర్డర్ వచ్చింది. మెక్డొనాల్డ్ అనుకున్న సమయానికి సరుకు సిద్ధం చేయలేమని తెలుసుకున్నాడు. ఇంతకు ముందు వచ్చిన ఆర్డర్లకి సరుకులు సరఫరా చేయవలసి ఉంది. ఈ కొత్త ఆర్డర్కి తగినంత టైం ఇవ్వలేదు. అందుచేత ఈ ఆర్డర్ స్వీకరించడం అసంభవమని అతనికి అనిపించింది. ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులని పని త్వరగా పూర్తి చేయమని, సరుకును వేగంగా సరఫరా చేయాలని తరమకుండా అతను అందరినీ ఒకచోట సమావేశపరిచి పరిస్థితిని వివరించి నిర్ణీత సమయంలోపున సరుకుని అందించడం కంపెనీకి, కంపెనీలో పనిచేసే వాళ్ళందరికీ ఎంత ముఖ్యమో తెలియజేసి వాళ్ళ సరుకుల్ని వీలైనంత త్వరగా సిద్ధం చేస్తే బావుంటుందని సూచించాడు. ఆ తర్వాత అతను వాళ్ళని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఈ ఆర్డర్ని పూర్తి చేయటానికి మనం ఏదైనా చేయగల స్థితిలో ఉన్నామా? మీలో ఎవరైనా ఈ సరుకుల్ని ఇంకా త్వరగా చేయటానికి ఏదైనా కొత్త పద్ధతి చెప్పగలుగుతారా? మనం పనిచేసే సమయాన్ని కానీ పనిచేసే వాళ్ళ సంఖ్యలో కానీ మార్పులు చేర్పులు చేయటం వల్ల ఇది సానుకూలమవుతుందా అని. ఆ ఉద్యోగులు ఎన్నో సలహాలు ఇచ్చారు, ఉపాయాలు చెప్పారు, ఆ ఆర్డర్ తీసుకోమని ఒత్తిడి చేశారు. మేము ఈ పని చేయగలం అనే వైఖరి చూపించారు. ఆ తర్వాత ఆర్డర్ తీసుకుని సరుకులను ఉత్పత్తి చేసే సమయానికి అందజేశారు. ఒక సమర్థవంతమైన నాయకుడు ఈ సిద్ధాంతాన్ని అమలుపరుస్తాడు. సిద్ధాంతం నాలుగు, సూటిగా ఆజ్ఞలు జారీ చేయకుండా ప్రశ్నలు అడగండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.